Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. పట్టణంలోని పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో ముచ్చటించారు. పలు సమస్యలను, వినతులను ఈ సందర్భంగా పట్టణ ప్రజలు మంత్రికి అందజేశారు. ఏ సమస్య ఉన్న తన దృష్టికి తీసుకురావాలని మంత్రి వారికి సూచించారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపారు. హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న రోడ్డు వైండింగ్, నాళాల నిర్మాణాలను పరిశీలన చేశారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ నాళాల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇంటి ముందు కూల్చేసిన ప్రాంతాల్లో త్వరగా నిర్మించాలని అధికారులను ఆదేశించారు. షాపుల యజమానులతో, చిరు వ్యాపారులతో ముచ్చటించారు. పట్టణంలోని విజయ పాల ఉత్పత్తిదారుల సహాయ సహకార సంఘాన్ని సందర్శించి రోజు వస్తున్న పాలు ఎన్ని లీటర్లు, ప్రజలు ఇళ్లలోకి తీసుకు వెళ్తున్న పాలు ఎన్ని లీటర్లు ఎన్ని వివరాలు ఆరా తీశారు.
బయటికి రావడానికి లేదు, 2 నెలల నుంచి తీసిరట. ఇది ఏం తప్పు చెప్పు. మీరు రాగానే ఫస్ట్ ఈ petrol Indian Oil petrol bunk ఉంది, అనబే రాజేశ్వర పెట్రోల్ బంక్ ఆపోజిట్ లా అనబే ప్రభాకర్ అన దాని పక్కకు వచ్చి ఇక్కడ ఒక్కసారి ఇమీడియట్ గా మీరు ఐఓని పిలిచి మాట్లాడు.
ప్రభాకర్,
అదే తర్వాత వచ్చినాక
ఏ చెప్తాను.
ఓకే.
వచ్చిన కస్టమర్లు తొందరగా చెప్పక.